ఇంతకు ముందు పాఠాల్లో మనం చదవటం, రాయటం, గ్రామర్ నేర్చుకున్నాం. ఇప్పుడు హిందీ మాట్లాడటం నేర్చుకుందాం. ముందుగా ఈరోజు మొదటి పాఠంలో కొన్ని పదాలను నేర్చుకుందాం. ఆవో రమ్ము రా, జావో పొమ్ము వెళ్ళు, బయటో కూర్చొనుము, కావో తినుము, పివో త్రాగుము, సోవో నిద్రపోము, జాగో మేలుకో, దౌడో పరిగెత్తు, బేచో అమ్ము, ఖరీదో కొనుము, దో ఇమ్ము, లో తీసుకొనుము, గావో పాడుము, నాచో నాట్యం చెయ్యి, బోలో మాట్లాడుము, సునో వినుము, దేఖో చూడుము, చడో ఎక్కుము, ఉతరో దిగుము, కరో చేయుము, సోచో ఆలోచించు. తరువాత పాఠంలో మరికొన్ని మాటలు నేర్చుకుందాం.